పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పైన అందరికీ ఒక స్పష్టత వచ్చేసింది. ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చింది. అయితే అతిపెద్ద రోడ్ల నిర్మాణానికి వెళ్లాలనేటువంటి ఆలోచన, భవిష్యత్ దార్శనికత, ఈ రెండు అంశాలని మేళవించిన తర్వాత 150 మీటర్ల మేర భూసేకరణ చేయడానికి అనుమతి కోరింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతం అది సమీక్ష దశలో ఉంది. అయితే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు పరిస్థితి ఏంటి? ఇది అటకెక్కేసినట్టేనా? దీనిపైన చాలా మందిలో సందేహాలు ఉన్నాయి. దానిపైన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. రాబోయేటువంటి రోజుల్లో అమరావతికి ఇన్నర్ రింగ్ రోడ్ ఖచ్చితంగా కావాల్సిందేనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నమ్ముతుంది. దానికి కొన్ని కారణాలను కూడా ప్రభుత్వం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీనికి అనుగుణంగా అధికార యంత్రాంగానికి ఇచ్చిన మార్గదర్శకాల మేరకు గ్రేటర్ విజయవాడ రూపకల్పన దిశగా అడుగులు పడుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. దాన్ని ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. గతంలో ఇన్నర్ రింగ్ రోడ్ వస్తే ఏ విధంగా ఉంటుంది, ఔటర్ రింగ్ రోడ్ యాడ్ అయితే అమరావతి స్వరూపం ఎలా మారబోతుంది, ఎందుకు గ్రేటర్ విజయవాడకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి లింక్ ఉందనేటువంటి అభిప్రాయం వస్తుంది. ఒకసారి విశ్లేషిద్దాం మనం. అమరావతికి సంబంధించినటువంటి ప్రణాళికలో inner ring road, outer ring road ఇవి రెండు కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు. ఒకసారి ఈ రూట్ మ్యాప్ని, ఈ మ్యాప్ని కనుక మనం పరిశీలించి చూస్తే గతంలో తయారు చేసినటువంటి మ్యాప్ ఇది ORR అవుతుంది. ఈ ORRకి సంబంధించినటువంటి క్లారిటీ అందరిలోనూ ఉంది. అయితే ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి చర్చ మాత్రం విస్తృతంగా జరుగుతుంది. ఇది IRR. గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ కుంభకోణంలోనే IRR పేరుతో భూములు సేకరించి ఒక స్కామ్ జరిగిందనేటువంటి ఆరోపణతోనే ఈ ప్రాజెక్టును పూర్తిగా రివర్స్లో పెట్టేసినటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కట్టడానికి సుముఖత వ్యక్తం చేసినా కానీ ముందుకు అడుగు పడని పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే వెస్ట్ బైపాస్ పేరుతో, విజయవాడ వెస్ట్ బైపాస్ పేరుతో ఈ రోడ్డు నిర్మాణం మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం 2021లో. బహుశా ఇప్పుడు అది ఆపరేషన్లోకి రాబోతుంది. అతి త్వరలో దీన్ని ప్రారంభించబోతున్నారు. ఈ వెస్ట్ బైపాస్కి సంబంధించినటువంటి అంశం అది. సో వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఇన్నర్ రింగ్ రోడ్డు కావాల్సింది అనేటువంటి కన్క్లూజన్కి రాష్ట్ర ప్రభుత్వం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఇది వెస్ట్ బైపాస్ ఇలా వెళ్తూ ఇక్కడికి వస్తున్నటువంటి రూట్ మ్యాప్ను మనం క్లియర్గా చూస్తున్నాము. ఇన్నర్ రింగ్ రోడ్డు పాత ప్రణాళిక ప్రకారం చూస్తే ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెస్ట్ బైపాస్కి ఎక్కడా కూడా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. సో ఇంటర్నల్ రింగ్ రోడ్డుగా వెస్ట్ బైపాస్ను ఉపయోగించినప్పటికీ కూడా కేంద్రం పైన భారం పడకుండా, అలానే రాష్ట్ర ఖజానా పైన భారం పడకుండా ఇన్నర్ రింగ్ రోడ్డుని టేకప్ చేయాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తోంది. ఇందులో భాగంగానే ఒక అధ్యయనం జరుగుతుంది. ప్రధానంగా ఈ మ్యాప్ను మీరు గమనించి చూస్తే కనుక రెండు ముఖ్యమైనటువంటి అంశాలు కనిపిస్తాయి ఇందులో. ఆ రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, ఇన్నర్ రింగ్ రోడ్డు పరిధిలోకి వస్తున్నటువంటి ప్రాంతాలు, ఇది పూర్తిగా విజయవాడ నగరం, ఇది పూర్తిగా అమరావతి నగరం. ఈ రెండు నగరాలు కూడా ఒకే సర్కిల్లోకి వస్తాయి. అదే ఇన్నర్ రింగ్ రోడ్ సర్కిల్. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డుని అందుకనే ఈ రెండు నగరాలని కలపడం ద్వారా ఫ్యూచర్లో మెగా సిటీ అనేటువంటి ఒక కాన్సెప్ట్కి ఇది బీజం వేసేటువంటి అంశం అవుతుంది. ఈ రెండు నగరాలు కలిసి అతిపెద్ద ట్విన్ సిటీస్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత ఈ చివరన ఉన్నటువంటి గుంటూరు నగరం కూడా ఇందులో భాగమవుతుంది. కాబట్టి గతంలో చెప్పుకున్నట్టుగా ట్రై సిటీ అనేటువంటి కాన్సెప్ట్కి ఇది బీజం వేస్తుంది. మూడు మహానగరాల సమాహారంగా అమరావతి మారుతుంది అనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఇంకా ఇక్కడ మీరు గమనించి చూస్తే మంగళగిరి లాంటి ప్రాంతాలు, తాడేపల్లి లాంటివి, ఔటర్ రింగ్ రోడ్డు పరిధి చూస్తే కనుక తెనాలి అన్నీ కూడా కలిసిపోయేటువంటి తెనాలి దాదాపుగా ఈ శివారు ప్రాంతంలో వస్తుంది తెనాలి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక సమగ్ర ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రణాళికని అమలు చేయాలంటే కనుక ప్రజల నుంచి ఎలాంటి అభ్యంతరాలు రాకుండా చూసుకోవాలి. కాబట్టి ప్రొసీజరల్ పరంగా అనుసరించాల్సినటువంటి విధి విధానాలపైన ప్రస్తుతం కసరత్తు జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.